హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం మూడక్షరాల నామం, 302వ నామం హ్రీమతి. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేటప్పుడు ఓం హ్రీమత్యై నమః అని చెప్పుకోవాలి. హ్రీమతి అంటే లజ్జాసూచిత బీజాక్షర రూపిణి. సర్వభూతాలలోనూ లజ్జారూపంలో ఉండేటువంటి అమ్మవారిని హ్రీమతి అంటారు. లజ్జ గలది కాబట్టి హ్రీమతి. హౌ అనగా లజ్జ, మతి అనగా తుష్టి పుష్టి అని అర్థాలున్నాయి. పరమేశ్వరి సకల జీవుల యందు కూడా లజ్జారూపంలో ఉంటుంది. అందుకే సప్తశతిలో యాదేవి సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. బుద్ధి అణుకువ పుష్టితత్వంతో నిండుగా ఉండి సిగ్గు అనేటువంటి సున్నితమైనటువంటి స్వభావం కలిగినటువంటి తత్వం అమ్మది. మహారాజ్ఞి అయినటువంటి అమ్మ యొక్క సున్నితత్వం, అద్భుత సౌందర్యం ఆమె నుంచి ఉద్భవించినటువంటి ప్రపంచానికి, ప్రతి ప్రాణికి, ప్రతి జడ పదార్థానికి కూడా ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. అణుకువతో కూడినటువంటి ఈ సిగ్గు అత్యంత గౌరవాన్ని, అత్యున్నత స్థానాన్ని సంపాదించుకుంటుంది. ఇది స్త్రీ యొక్క గొప్ప అలంకారం. ఈ సిగ్గు అనే సౌందర్యానికి లొంగని ప్రపంచం ఉండదు. ఈ సిగ్గు ఎవరి యందు ఉన్నదో అలాంటి స్త్రీలో దేవీతత్వం ఉంటుంది. అంటే ఆ సిగ్గు మానం మర్యాద రూపంలో స్త్రీ యొక్క ఆత్మగౌరవం రూపంలో ammavaaru కొలువై ఉంటుంది. అది లేని వారిలో ఆ సిగ్గు అనే లక్షణాన్ని విడిచి స్త్రీలో ఆ దేవీతత్వాన్ని కూడా విడిచినట్టే చాలా విలువైనటువంటి బంగారు వస్తువుని జాగ్రత్తగా దాచుకుంటారు, పదిలంగా చూస్తారు, దానికి విలువిస్తారు. కానీ 10 రూపాయలు కూడా విలువలేని వస్తువుని ఎక్కడైనా పడేస్తారు, దాన్ని దాచుకోరు, జాగ్రత్త చేయరు. అలాగే స్త్రీలో ఉన్నటువంటి సిగ్గు అనేది ఆమె విలువైనది, తన స్త్రీతత్వంలో సంపూర్ణంగా ఉంటున్న విలువ, అది దాని అర్థం. విచ్చలవిడిగా సిగ్గుని వదిలి ప్రవర్తించే వాళ్ళు, నిర్లజ్జగా దుస్తులు ధరించే వాళ్ళకి దాని విలువ తెలియదు, వాళ్ళకి విలువ లేదు. నాగరికత అంటే సిగ్గును వదిలేయటం కాదు, మంచి చెడు తెలుసుకొని ప్రవర్తించడం. మానవులు వస్త్రాలు ధరిస్తున్నందుకు దేవతలకు కూడా వస్త్రాలు సమర్పిస్తున్నారు అని అనుకుంటూ ఉంటారు. కానీ దేవతలు ఎలా ధరిస్తారో దర్శించినటువంటి ఋషులు మానవులలో స్త్రీలు ఆ విధంగా వస్త్రధారణ చేయాలని నిర్ణయించారు. ఆ తల్లి కట్టు బొట్టు పాదం నుంచి శిరస్సు వరకు ఏ ఆభరణాలు కలిగి ఎలా ఉన్నదో అలా సనాతన ధర్మంలో సాంప్రదాయ వస్త్రధారణ, భూషణాలు వర్ణించి ధరించబడ్డాయి. ముఖ్యమైనటువంటి నాడులు, బీజాలు స్పందన కలిగింది. నాడీ వ్యవస్థకు సంబంధించినటువంటి ఆభరణాలు అలంకారంగా ఉంది. ఆధునికత పేరుతో చెవికమ్మలు, గాజులు మొదలుకొన్నవన్నీ వదిలేసి చెవికమ్మలు పెట్టుకోవడం వల్ల వినికిడి లోపం రాదు, మెదడు చురుకుగా పనిచేస్తుంది. ఇది వీళ్ళకి తెలియదు.
జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అందుకే చెవుపోగులు ఉండాలి, దానికి తగ్గ బరువు గల కుండలాలు ధరించాలి. ఇలా ప్రతి ఆభరణానికి కూడా ఎంతో సాంకేతిక విజ్ఞానం ఉన్నది. సిగ్గు, పద్ధతి, ఆచారం ఇవన్నీ కూడా ఉన్నత స్థానంలో నిలబడతాయి. లజ్జా సూచిత బీజాక్షర రూపిణి కనుక అమ్మ హ్రీమతి. బాధ్యత లేకుండా తిరిగేవారు ఈ నామజపం అమ్మవారిని అర్చన చేస్తే వాళ్ళలో మార్పు వస్తుంది. ఈ నామజపం వల్ల కోపం తగ్గుతుంది, అణుకువ మర్యాద పెరుగుతుంది, ఒక మాటని ఆలోచించి మాట్లాడే ఓర్పు నేర్పు కలుగుతుంది. మన యొక్క శక్తి సామర్థ్యాలు మనకి తెలియజేసేటువంటి నామమంత్రం. సమయానికి పని పూర్తి చేయలేకపోయే వాళ్ళు ఈ నామాన్ని మంత్రంతో నిత్యం ధ్యానించడం వల్ల మీరు సకాలంలో పని పూర్తి చేసే విధంగా అభివృద్ధి చెందుతారు. పరిస్థితిని అర్థం చేసుకొని ప్రవర్తించే జ్ఞానం కలుగుతుంది. ఓం ఐం హ్రీం శ్రీం హ్రీమత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.